పై బోర్డర్ చూసుకుంటే మంచి మెరూన్ కాంబినేషన్తో మనకి ఇలా ఇకత్ డిజైన్ ఇచ్చారు. డిజైన్ ఉంటుంది. బిగ్ బోర్డర్ వస్తుంది, టిష్యూ బోర్డర్. అండ్ బోర్డర్ లో కూడా మనకి ప్రింట్ ఉంటుంది. శారీ అంతా మనకి ఇది ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ చూసుకుంటే మనకి ఇది జూట్ ఫ్యాబ్రిక్ లోనే ఫైన్ క్వాలిటీ. హాయ్ అండి, welcome to Madhavi saree selection. మన shop address J N T U opposite road, Pragathi Nagar, Kukatpally. ఈరోజు మనకి ఆషాఢం ఆఫర్లో ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ పెట్టామండి. ఈ సారీ మనకి లెనిన్ ఫ్యాబ్రిక్. ఇవన్నీ మనకి థౌజండ్ బిలో ఉన్నాయి. మంచి బ్లాక్కి మెరూన్ కాంబినేషను. శారీ కూడా మనకి ఇది సాఫ్ట్ లెనిన్ ఫ్యాబ్రిక్ అండి. ఈ శారీ కాస్ట్ చూసుకుంటే మనకి థర్టీన్ ఫిఫ్టీ ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ఎయిట్ టెన్ అండి, ఎనిమిది వందల పది. శారీ మనకి పై బోర్డర్ చూసుకుంటే మంచి మెరూన్ కాంబినేషన్తో మనకి ఇలా ఇకత్ డిజైన్ ఇచ్చారు. ఇవన్నీ మనకి బ్రాసో వస్తుంది, మనకి వీవింగ్ లో ఉంటాయి. శారీ మొత్తం మనకి ఇలా ఆల్ ఓవర్ వీవింగ్ మంచి క్రీమ్ కాంబినేషన్ తో ఇచ్చారు. అండ్ ఈ శారీ మనకి బాటమ్ బోర్డర్ చూసుకుంటే ఇలా ఉంటుంది. మనకి కడ్డీ బోర్డర్ అండ్ మనకి ఇలా డిజైన్ ఉంటుంది. శారీ పళ్ళు డిజైను మనకి ఇలా వన్ మీటర్ మనకి గ్రాండ్ గా పళ్ళు ఇచ్చారు. అండ్ ఈ శారీకి మనకి బ్లౌజ్ చూసుకుంటే ఇలా మనకి బ్రాసో డిజైన్ తో కాంట్రాస్ట్ బ్లౌజ్, మంచి black and maroon combination. Next same fabric లోనే మనకి మంచి red and yellow combination, mustard yellow mustard yellow combination thirteen hundred after discount మనకి ఎయిట్ టెన్ అండి. కొంచెం మనకి డిజైన్ చేంజ్ అవుతుంది. మనకి ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్ లోనే మనకి ఇలా రాయల్ బ్లూకి మంచి red combination, royal blue and red combination thirteen fifty after discount eight ten. మంచి royal blue and red combination. Next fabric ఇది మనకి జూట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. మంచి రాయల్ బ్లూకి మనకి ఇలా బిగ్ బోర్డర్ వస్తుంది, టిష్యూ బోర్డరు. అండ్ బోర్డర్లో కూడా మనకి ప్రింట్ ఉంటుంది. శారీ మొత్తం మనకి ఇలా ప్రింట్ వస్తుంది. పై బార్డర్ స్మాల్ బార్డర్. ఈ శారీ కాస్ట్ చూసుకుంటే మనకి fourteen hundred after discount seventeen seven hundred అండి, సెవెన్ హండ్రెడ్కి వస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇది టిష్యూ కోట, మంచి green combination, light green and dark green కాంబినేషన్తో మనకి ఇలా ప్రింట్ ఉంటుంది. అండ్ టిష్యూ ఫ్యాబ్రిక్ కడ్డీ బోర్డరు. శారీ కాస్ట్ చూసుకుంటే మనకి fifteen hundred after discount nine hundred.
నెక్స్ట్ ఇది మనకి లినెన్ జూట్ ఫ్యాబ్రిక్. శారీ కూడా మనకి మంచి pure quality. And sari colour చూసుకుంటే మనకి మంచి red red and pink combination తో ఉంటుంది. శారీ కాస్ట్ చూసుకుంటే మనకి fourteen hundred after discount eight forty అండి. మంచి సిల్వర్ జరీతో మనకి కడీ బోర్డర్ ఇచ్చారు. పై బార్డర్ కొంచెం మనకి స్మాల్ బార్డర్. బాటమ్ బార్డర్ చూసుకుంటే మనకి ఇలా బాటమ్ బార్డర్ ఇచ్చారు. శారీ అంతా మనకి ఇది ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ చూసుకుంటే మనకి ఇది జూట్ ఫ్యాబ్రిక్ లోనే ఫైన్ క్వాలిటీ అండ్ మంచి మస్టర్డ్ ఎల్లోకి మనకి ఇలా రెడ్ కాంబినేషన్ ఇచ్చారు. అండ్ మిడిల్ అంతా మనకి ఇది బాందిని ప్రింట్ ఉంటుంది. అండ్ మనకి ఇలా చూసుకుంటే డిజైనర్ బార్డర్. అండ్ ఈ శారీ కాస్ట్ చూసుకుంటే మనకి fifteen hundred after discount nine hundred అండి. మంచి కాంట్రాస్ట్ బ్లౌజు, పళ్ళు కాంట్రాస్ట్ ఉంటుంది. మంచి మస్టర్డ్ ఎల్లోకి రెడ్ కాంబినేషన్. నెక్స్ట్ మనకి ఇది లెనిన్ ఫ్యాబ్రిక్ అండ్ ఈ శారీ మనకి బాందిని ప్రింట్. శారీ మొత్తం మనకి ఇలా all over bandhani print, red combination, మంచి మెరూన్ రెడ్ కాంబినేషన్ తో ఇచ్చారు. డిజైనర్ బార్డర్, పై బార్డర్ మనకి ఇలా స్మాల్ బార్డర్ ఉంటుంది. అండ్ ఇవన్నీ మనకి కొంచెం వాషబుల్, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చండి. అండ్ ఈ శారీ మనకి ప్రైస్ చూసుకుంటే eleven fifty after discount six ninety, ఆరు తొంభై. నెక్స్ట్ ఇది మనకి కోటా ఫ్యాబ్రిక్ అండి. Light weight silk Kota fabric. Sari colour చూసుకుంటే మనకి మంచి green shade, leaf green and మనకి రాణి పింక్ కాంబినేషన్ తో ఇచ్చారు. ఇదంతా మనకి బ్రాస్ డిజైన్ ఉంటుంది, వీవింగ్ డిజైన్. అండ్ ఈ శారీ కాస్ట్ చూసుకుంటే మనకి thirteen hundred after discount seven eighty అండి, ఏడు ఎనభై. బ్లౌజు పళ్ళు మనకి కాంట్రాస్ట్ ఉంటుంది. నెక్స్ట్ సిల్క్ కోటా ఫ్యాబ్రిక్ లోనే మనకి వీటిలో మనకి క్వాలిటీస్ని బై బట్టి ప్రైజెస్ ఉంటాయండి. ఇవి మనకి కలంకారీ ప్రింట్ ఇచ్చారు. శారీ మొత్తం మనకి ఇది కలంకారీ ప్రింట్. అండ్ బోర్డర్ చూసుకుంటే మనకి డిజైనర్ బోర్డర్, మంచి గ్రీన్ కాంబినేషన్, లీఫ్ గ్రీన్ కాంబినేషన్తో ఇచ్చారు. అండ్ ఈ sari cost eleven fifty after discount six ninety. Sari మొత్తం మనకి ఇలా ఉంటుంది. మంచి పింక్కి గ్రీన్ కాంబినేషన్. శారీకి మనకి పై బోర్డర్, బాటమ్ బోర్డర్ మనకి కొంచెం లెంతీ బోర్డర్ ఇచ్చారు. నెక్స్ట్ ఇది లెనిన్ ఫ్యాబ్రిక్ లోనే మనకి బ్లాక్ అండ్ నియాన్ గ్రీన్ వస్తుంది. అండ్ శారీ మొత్తం మనకి ఇలా ఆల్ ఓవర్ ఇలా ప్రింట్ ఉంటుంది, స్మాల్ ప్రింట్. అండ్ ఈ శారీకి మనకి బాటమ్ బార్డర్ చూసుకుంటే డిజైనర్ బార్డరు, పై బార్డర్ మనకి ఇలా స్మాల్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ కాస్ట్ చూసుకుంటే మనకి లెవెన్ హండ్రెడ్ ఆఫ్టర్ డిస్కౌంట్ ఆరు వందల అరవై అండి, సిక్స్ సిక్స్టీ. అండ్ బ్లౌజు పళ్ళు మనకి కాంట్రాస్ట్ ఉంటుంది.
నెక్స్ట్ వెరైటీ మనకి ఇది జూట్ నెట్ వస్తుంది. శారీ కూడా మనకి జూట్ నెట్ ఫ్యాబ్రిక్, మంచి red shade and royal blue కాంబినేషన్తో ఇచ్చారు. శారీ మొత్తం మనకి ఇది ఇక్కత్ డిజైన్తో బ్రాసో డిజైన్ ఉంటుంది. శారీ బోర్డర్ చూసుకుంటే మనకి రాయల్ బ్లూ కాంబినేషన్తో మనకి ఇలా ఇచ్చారు. టూ సైడ్ సేమ్ బోర్డర్ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్. శారీ కాస్ట్ చూసుకుంటే ట్వెల్వ్ సెవెంటీ అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ సెవెన్ సిక్స్టీ, ఏడు వందల అరవై. సేమ్ ఫ్యాబ్రిక్లోనే మనకి ఇది సీ గ్రీన్ కాంబినేషన్, మంచి సీ గ్రీన్ కాంబినేషన్తో ఇచ్చారు. అండ్ మనకి బోర్డర్ చూసుకుంటే పింక్ కలర్, మనకి ఇలా design brasso design all over weaving ఉంటుంది. అండ్ శారీకి బాటమ్ బోర్డర్ ఇలా ఉంటుంది. స్మాల్ బోర్డర్ ఇచ్చారు. బోర్డర్లో కూడా మనకి బ్రాసో డిజైన్ రన్ అవుతుంది. ఈ శారీ కాస్ట్ చూసుకుంటే మనకి ట్వెల్వ్ సెవెంటీ అండి. After discount seven sixty. చూసారు కదండి ఈ రోజు వెరైటీ. మీకు ఈ శారీస్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన నెంబర్కి వాట్సాప్ చేయండి, మేము కొరియర్ చేస్తాము. Thank you అండి.